నమస్తే అండి. ఈరోజు శివుడు చెట్టు తొర్రలో ఎందుకు దాక్కున్నాడు అన్న దాని గురించి తెలుసుకుందాం. మరి మనము గత వీడియోలో తెలుసుకున్నాము, శనీశ్వరుడికి శివుడు ప్రత్యక్షమై అనేక వరాలు ఇచ్చాడని తెలుసుకున్నాం కదండి. అందులో భాగంగా ప్రజలందరూ శని నువ్వు గొప్పవాడివి, ఎంతటి వాడినైనా పట్టుకునే శక్తి నీకు ఉంది అనుకొని అందరూ పొగిడేటప్పటికీ శనిదేవుడికి చాలా గర్వం పెరిగిపోతుంది. ఈ గర్వం పెరిగి సరాసరి ఏమవుతుందంటే, తనకు ప్రత్యక్షమై వరాలు ఇచ్చిన శివుడినే ఎందుకు పట్టుకోకూడదు అని ఆలోచించే స్థాయికి శనికి యొక్క గర్వము పెరిగిపోతుంది. సరాసరి కైలాసానికి పోతాడు. ఆ కైలాసంలో శివుడు పార్వతి సభలో ఉండగా నాట్యం చేస్తూ ఉంటారు. అందరూ నంది భృంగి అందరూ మధ్యలో మృదంగాలు మోయిస్తుంటే మొత్తం ఆ నటరాజస్వామి అవతారంలో నాట్యం చేసి ముగిస్తాడు, సభ చాలిస్తాడు. చివరిలో శనిదేవుడు వెళ్తాడు శివుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా శివ, రేపటి నుండి వారం రోజుల పాటు నిన్ను నేను పట్టుకుంటాను, నీ నెత్తి మీద వారం రోజుల పాటు కూర్చుంటాను అని శివుడికి శనిదేవుడు చెప్తాడనమాట. చెప్పేసి వెళ్ళిపోతాడు శనిదేవుడు. శివుడు అనుకుంటాడు, ఇది ఎక్కడ భాగ్యం రా నాయన, లేక లేక వీడు నన్నే పట్టుకుంటాను అంటున్నాడు, రేపటి నుండి ఎలాగైనా శనిదేవుడికి దొరకకూడదు అనుకొని కైలాసం నుండి సరాసరి భూలోకంలో ఉండే దండకారణ్యంలో ఉండే చెట్టు తొర్రలో, ఆ పెద్ద చెట్టు ఉంటుంది, ఆ చెట్టు యొక్క తొర్రలోకి వెళ్ళి శివుడు దాక్కుంటాడు అనమాట. అంటే ఆ చెట్టు తొర్రలో శివుడు ధ్యానం చేసుకొని ఉండిపోతాడు. ఇలా మొత్తం మీద వారం రోజులు గడిచిపోతుంది. అమ్మయ్య, శివుడు అనుకుంటాడు, వారం రోజులు గడిచిపోయింది, ఇంకా ఈ శని నన్ను పట్టుకోలేడు అనేసి చెట్టు తొర్ర నుండి బయటికి శివుడు వచ్చేటప్పటికి ఆ చెట్టు మొదట్లోనే శనీశ్వరుడు ఇలాగ నవ్వుతూ ఆ శివ అనుకొని ప్రత్యక్షం అవుతాడు అనమాట. శివుడు అంటాడు, చూసావా శని, నీ నుండి నేను ఎలా తప్పించుకున్నానో అని శనిదేవుడికి అంటాడప్పటికి శని అంటాడు, అదే శివ నా మాయ, నిన్ను నేను పట్టుకోవడం వల్లే ఎక్కడో కైలాసంలో భోగభాగ్యాలు అనుభవించాల్సిన నువ్వు ఈ చెట్టు తొర్రలో దాక్కునే కర్మ నీకు పట్టింది అని అంటాడు అన్నమాట. ఓర్ని ఎంత పని చేసావురా శని అని శివుడు మనసులో అనుకుంటాడు. మరి సాక్షాత్తు పరమశివుడు కదా, ఎందుకు తప్పించుకోలేదని మనం అనొచ్చు, కానీ తనే శనిదేవుడికి వరం ఇచ్చాడు కాబట్టి ఆ వరాన్ని భంగం చేయకూడదు. కాబట్టి శివుడు శని యొక్క శాప ఆ పట్టుకునే శాపాన్ని కూడాను ఈ చెట్టు తొర్రలో వచ్చి దాక్కోవడం జరిగిందనమాట. ఇది శివుడు చెట్టు తొర్రలో దాక్కునేందుకు కర్ర కారణం. కానీ చివరిలో శివుడికి అనిపిస్తుంది, ఈ శనికి ఎలాగైనా గర్వభంగం చెయ్యాలి అని అనిపిస్తుంది. అనిపించి, ఒరే శని, నువ్వు నన్నైతే పట్టుకున్నావు కానీ హనుమంతుడిని మాత్రం పట్టుకోకురా, నీకు చాలా కష్టము అని అంటాడు అనమాట. శివుడు కావాలి అని అనేసి వెళ్ళిపోతాడు. శని అప్పుడు ఆలోచిస్తాడు ఏంటి అన్నది తరువాత వీడియోలో తెలుసుకుందాం. నమస్తే.